నమస్తే, welcome to Neti Dharani news. Pithapuram నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి బాధ్యతల నుండి ఫైర్ మ్యాన్ కమిటీ నుండి మర్రెడ్డికి చుక్కెదురు. ఫైర్ మ్యాన్ కమిటీలోకి ఓదూరు కిషోర్ కి అవకాశం. దీనిపై ప్రజల్లో విభిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. పిఠాపురం ఇన్ఛార్జి ఎవరన్న సందేహం జన సైనికులను, ప్రజలను వెంటాడుతోంది. మూడు పర్యాయాలు స్వతంత్ర అభ్యర్థిగా బీజేపీ పార్టీ, వైసీపీ పిఠాపురం శాసనసభ్యులుగా పనిచేసిన పెండెం దొరబాబు లేక ఓదురు కిషోర. ఫైర్ మ్యాన్ కమిటీలో ఇన్ఛార్జి బాధ్యతలు జనసేన పార్టీ అధిష్టానం ఎవరికి అప్పగిస్తుంది అన్నదే డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. రానున్న స్థానిక ఎన్నికల్లో జనసేన పార్టీ రాజకీయ ఎత్తుగడలు ప్రత్యర్థుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తున్నాయా? జనసేన పార్టీ రాజకీయ వ్యూహం అసలేమిటి అన్నది ప్రత్యర్థులకు అంతు చిక్కని ఎత్తుగడగా మిగిలిపోయింది. నేటి ధరణి న్యూస్ వాస్తవాలకు ప్రతిరూపం గొల్లప్రోలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సూచనల ప్రకారం, ఆయన ఆదేశాల ప్రకారం ఈ పిఠాపురంలో ఫైవ్ మెన్ కమిటీ ఏవైతే వేసారో ఆ కమిటీలో నాకు నన్ను భాగస్వాములు చేసిన మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా అందరికీ కూడా జనసేన జనసే జనసేన పార్టీ అలానే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న సభ్యులందరికీ, కుటుంబ సభ్యులందరికీ, ఎంపీ గారికి, మా పెండెం దొరబాబు గారికి, మా డిసిసిబి చైర్మన్ గారికి, అలానే హరిప్రసాద్ గారికి, కమిటీ సభ్యుల్లో ఉన్న అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలానే మా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గంలో గతంలో ఏం జరిగిందో అది పక్కన పెడితే ఈ రోజు నుంచి కూడా మా ఫైవ్ మెన్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ అందరితో సమన్వయం చేసుకుంటూ జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని, జన సైనికులందరికీ కూడా ఒక భరోసా కల్పిస్తామని అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.